ప్రభునందు ప్రియులారా, అనుదినము బేతేల్ సువార్త కార్యక్రమాన్ని వింటూ ప్రార్థిస్తున్న దానికై మీకు నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సువార్త ద్వారా దేవుడు మిమ్మలను తన కృపలో దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, మన కుటుంబాలలో ఉన్నవారు అందరూ క్షేమంగా ఆశీర్వాదకరముగా ఉన్నారు కదా. మన దేవుడు గొప్పవాడు, నీ చెయ్యి విడిచిపెట్టడు. ఆయన హత్తుకొని ఆయనకు దగ్గరగా బ్రతుకుము. నిన్ను సిగ్గుపడనివ్వకుండా ఆయన నిన్ను కాపాడతాడు. ఈరోజు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. నేను యేసుక్రీస్తును అనగా శిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకొంటిని. చదవబడిన ఈ వచన భాగము మన వినికిడిలో ప్రభు దీవించి ఈ వచనము ద్వారా మనలను ఆశీర్వదించును గాక. ప్రభునందు ప్రియులారా, అపోస్తులుడైన పౌలు కొరింథీ వారితో శ్రేష్టమైన సంగతిని తెలియజేస్తూ వస్తున్నాడు. అది ఏమిటంటే, నేను యేసుక్రీస్తును అనగా శిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నేను ఎరగకుందునని నిశ్చయించుకొంటిని. ఇక్కడ ఒక క్లారిటీ కొరింథీ వారికి మనకి ఆయన తెలియచేస్తున్నాడు. నేను యేసుక్రీస్తును. ఈరోజు దైవజనులు చాలామంది ఎక్కువగా ఈ పేరు పలకటం లేదు, యేసయ్య అని పలుకుతూ ఉన్నారు. అసలు ఏ భాగంలోనూ కూడా పేరు లేదు. ఆయనకు యేసుక్రీస్తు అనుంది, క్రీస్తు యేసు ప్రభువునకు అని కూడా రాయబడి ఉంది. ఈ పదాలే పలకాలి. ఈ పదాలు చాలా స్థలాల్లో చాలా దైవజనులు పలకటము లేదు. పౌలు పలుకుతున్న విధానమే మనం కూడా పలకాలి. యేసుక్రీస్తును అన్నారు, అనగా అన్నారు. దానికి చాలా క్లారిటీ ఇస్తున్నాడు. ఆ యేసుక్రీస్తు ఎవరు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఆ యేసుక్రీస్తు శిలువ వేయబడిన యేసుక్రీస్తు అని చెప్తూ ఉన్నాడు. అంటే శిలువ వేయబడని క్రీస్తులు ఉంటారా? శిలువ వేయబడిన వారు ఉంటారా? అంటే శిలువ వేయబడని క్రీస్తు ఉన్నారు అని తేటగా రాయబడిందండి. రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయంలో మీరు ఈ సంగతులను తేటగా చూడవచ్చు. శిలువ వేయబడని యేసుక్రీస్తు మేము ప్రకటించని మరి యొక్క యేసుని, మేము పొందిన ఆత్మనుగాక వేరొక ఆత్మను, వేరొక ఆత్మను అని ఇలాగా పదకొండో అధ్యాయం ఒకటి నుండి ఆ ఈ వచ్చిన భాగములన్నీ కూడా చూడండి, మీకు క్లారిటీ అవుతుంది. ఈరోజు ఖురానులో యేసు ఉన్నాడు, యేసు అల్లా ఉన్నాడని చెప్తున్నారు. అలాగే హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలో యేసు ప్రభువుని గురించిన ప్రస్తావన ఉన్నదని చెప్తూ ఉన్నారు. మీరు గమనించండి, అందులో ఉన్న యేసు శిలువ వేయబడలేదు. శిలువ వేయబడని యేసు ప్రభువుని లోకంలోనికి పంపింది అపవాది. వేరొక ఆత్మను పంపింది అపవాది. వేరొక అపోస్తులను పంపింది అపవాది. వేరొక బోధకులను పంపింది అపవాది. అందుకనే పౌలు తేటగా తెలియజేస్తూ ఉన్నాడు, నేను శిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప శిలువ వేయబడని క్రీస్తులు ఉన్నారని మనకు అర్థమవుతుంది. ప్రభు కూడా ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి మత్తయి సువార్తలు ఏమని పలుకుతున్నాడు? నేను రాకమునుపు నేనే క్రీస్తునని చెప్పి పలువురును మోసపరుచుదరు అని చెప్తున్నారు కదా. ఈనాడు మీరు గమనించండి, చాలామంది పాస్టర్లుగా చలామణి అవుతున్న వారు యేసుక్రీస్తు యొక్క అవతారాన్ని ఎత్తుతున్నారు. మీరు గమనించినారు లేదో మరి, ఈస్టర్ రోజుని ఆయన సిలువ వేయబడినటువంటి ఏడు మాటలు పలుకుతూ ఉంటుండగా అది అంత కొంతవరకు బాగుగానే ఉన్నది. మరి కొందరు ఏం చేస్తున్నారు? సిలువ వేయించుకుంటున్నారు. వారు సిలువ వేయబడిన యేసుక్రీస్తుని మేము చూపిస్తున్నామన్నట్టు వేరొక క్రీస్తుని చూపెడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన స్థానము భయంకరమైన స్థానం, అది భయంకరమైన శిక్ష అనుభవించిన ప్రదేశం. కాబట్టి అలాంటి శిలువను మోస్తున్నట్టు, శిలువ మీద వీరు ఎక్కినట్టు, శిలువ మీద వేలాడినట్టు నటన చేస్తూ వేరొక క్రీస్తుని ప్రదర్శన చేస్తున్నటువంటి నేడు ఈస్టర్ క్రైస్తవులు బోధకులు ఎందరో ఉన్నారు. ఆలోచించండి, ఎన్నో వీడియోలు వస్తున్నాయి. ఆ చుట్టూ జనాలు ఎందరో చేరుతున్నారు, ఎందరో వారు చుట్టూ ఆ నీళ్లు జిమ్ముతూ హల్లెలూయా చెప్తున్నారు, నేను చూశానండి. అలాగే నూనె బాటిల్ జిమ్ముకుంటూ ఇంకేదో ఏదో చెప్తూ ఉన్నారు. ఎంత చూసారా, ప్రభు చెప్పని బోధను, అపోస్తులు చెప్పని బోధను వారు చేస్తూ ఉన్నారు. ఈ బేతేల్ సువార్త అనుదిన వర్తమానం వింటున్న సహోదరుడా, నీవు జ్ఞానాన్ని కలిగుండు, సత్యాన్ని కలిగుండు, అసత్యమునకు దూరముగా నుండుము. పౌలు క్లారిటీగా చెప్తున్నాడు కొరింథీ వారికి, నేను శిలువ వేయబడిన యేసుక్రీస్తుని తప్ప మరి దేనిని మీ మధ్య నేను నెరగకుందునని నిశ్చయించుకొంటినని చెప్తూ ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు వచనంలో, అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక అని చెప్తూ ఉన్నాడు. దీని విషయంలో నేనును లోకమునకు నేను శిలువ వేయబడి ఉన్నానని చెప్తూ ఉన్నాడు, తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి శిలువ వేయబడిన యేసుక్రీస్తు నందే మనము అతిశయించుట ఎంతో శ్రేష్టమైన సత్యం. ప్రియ సహోదరుడ, నీ జీవితం యేసుక్రీస్తులో ఎలా ఉన్నదో ఆలోచన చేయండి. ఫిలిప్పీయులకు పౌలు గారు మరలా రాస్తూ ఆ మూడు ఎనిమిదిలో, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తం సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఇక్కడ ఆలోచించండి, జ్ఞానము, క్రీస్తు యొక్క జ్ఞానం, అది అతి శ్రేష్టమైన జ్ఞానం. దాని నిమిత్తం తనకున్న జ్ఞానాన్ని, తనకున్న తెలివిని, తనకున్న అతిశయమును, తనకున్న నిర్ణయాలు, తనకున్న గర్వాలు అన్నీ త్యజించి ఇప్పుడు క్రీస్తు యేసునందు మాత్రమే అతిశయించటం ప్రారంభిస్తున్నాడు. క్రీస్తు యేసుని మాత్రమే కలిగుండి బోధపరుస్తూ ఉన్నాడు. అట్లయితే శిలువ వేయబడిన యేసుక్రీస్తు అనంటే అర్థం మీకు తెలిసింది, శిలువ వేయబడని క్రీస్తులు ఉన్నారని. ఇంకొక అర్థాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను చూడండి. శిలువ వేయబడిన యేసుక్రీస్తు అని అంటే ఇదే కొరింథీ పదిహేను మూడవ వచనం లేక నాలుగో వచనం, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
ఇదే పదిహేను అధ్యాయం పదిహేను వచనం, దేవుడు క్రీస్తును లేపెను, ఆయనను గురించి మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము గదా. రైట్. ఇక్కడ మాటలన్నీ క్రీస్తు పునరుద్ధానుడయ్యాడని పదిహేను అధ్యాయం ద్వారా కొరింథీ వారికి తెలియజేస్తూ ఉన్నాడు. అట్లయితే మరొక అర్థం ఏంటి? శిలువ వేయబడిన యేసు శిలువలో లేరని, అతడు పునరుద్ధానుడయ్యాడని, అందుకనే నేను ఆయనను తప్ప మరి ఎవరిని నేను ఎరగనని, ఆయన యందే నేను అతిశయించుచున్నానని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మరణమును జయించిన యేసు ప్రభువుని మనము కలిగి ఉంటే సమాధానము కలిగి ఉంటాం. కొరింథీ వారు సమాధానం లేదు, అసమాధానముతో ఉన్నారు. అట్లయితే ఈ సత్యం వింటున్న సహోదరుడా, క్రీస్తు అనుగ్రహించు సమాధానమును నీ హృదయములో యాలనిస్తున్నావా? యాలనిస్తే నీకున్న రుణ సమస్యల నుండి విడుదల పొందుతావు. నీకున్న ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల పొంది సంతృప్తి కలిగి ప్రభు పనిలోను ప్రభువులోను నమ్మకముగాను సంతోషముగాను ముందుకి సాగిపోతావు. నీకున్న ఏ సమస్యలైనా సరే ఆయనే నీకు సమాధానం. నీ ఇంటిలో బిడ్డలు మారు మనసు పొందలేదా? నీలో ఇంకా సరైన విశ్వాసపు జోడు రాలేదా? ఆయనే నీకు సమాధానం. నీవు ఒకవేళ నివాస గృహము లేకుండా ఉన్నావేమో, నిన్ను అందరూ ఏదో ఒక రీతిగా నీ మీద చెడ్డ పేరు మోపి ఉంచినారేమో, అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు మాత్రమే సమాధానం. ఆయన్ను మాత్రమే ఎరుగుండు. పునరుద్ధానుడైన యేసు ప్రభుని మాత్రమే కలిగుండు. ఇక్కడ క్లారిటీగా పౌలు చెప్పినట్టుగా శిలువ వేయబడిన యేసుక్రీస్తు మరణములోండి తిరిగి లేచినాడు కాబట్టి ఆయన్ని కలిగి ఉంటే కొరింథీ వారికి అసమాధానములో ఉన్నటువంటి వీరిని సమాధానములోనికి నడిపిస్తున్న పౌలు సక్సెస్ అయ్యి రెండో పత్రికలో వారి స్థితిని మెచ్చుకుంటూ రాసినాడు. కాబట్టి ఈరోజు ఈ వర్తమానం ద్వారా మీరు ప్రభు అయిన యేసుక్రీస్తులో పరలోక ఐశ్వర్యాన్ని కలిగి ఉండండి, ప్రభుతో సమాధానము కలిగి ఉండండి. ఈ లోకంలో ఉన్న మీ సమస్యలన్నీ ప్రభు తీరుస్తాడు. ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మొదటి కొరింథీ రెండవ అధ్యాయం రెండవ వచనము ద్వారా పునరుద్ధానుడైన యేసు ప్రభువుని మాకు పరిచయం చేసి మాలో నూతన ఉత్సాహం, నూతన జీవం, మీ యందున్న బలం మాకిచ్చి ఉన్నందులకు స్తోత్రాలు. ఈ దినమందు నీ బిడ్డల కుటుంబ అవసరతలతో ఏదైతే అడుగుతున్నారో ఆ అవసరతలన్నీ మీరు తీర్చి వీరిని మీరు కాపాడండి. మీ రాజ్యము కొరకు సిద్ధపరచండి. నమ్మని వారు నమ్మి బాప్తిసం పొందుకునే కృపను అనుగ్రహించమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.